YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అమ్మ బ్రహ్మదేవుడో కొంప ముంచి నావుడో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాలో పోస్టులు ఎంతవరకు వెళ్తూ ఉన్నాయంటే అంతవరకు వెళ్తూ ఉన్నాయి. అసలు పోలీసు వాళ్ళను చూస్తానే వీళ్ళకి దడ పుట్టుకొస్తుంది. నోటీసుల మీద నోటీసులు పంపుతూ ఉన్నారు పోలీసులు. అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధమంటూ వార్తా కథనాలు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కర సోషల్ మీడియా అరెస్టుల అంశం. ఇది ఆంధ్రప్రదేశ్ లో హాట్ హాట్ గా జరుగుతున్న మెయిన్ సోషల్ మీడియా అరెస్ట్ల పర్వం. ఈ పర్వం ఎంతవరకు ఉంటుందో, ఎంతవరకు కొనసాగుతుందో, మొత్తానికి ఇది సినీ ఫీల్డ్ కూడా తప్పలేదు. ఈ సినీ ఫీల్డ్ లో ముఖ్యంగా ప్రముఖ ఎవరు ప్రముఖ దర్శకత్వం వహిస్తూ ఉన్నాడు సినిమాలలో. ఆయన ఎవడు అంటే గన రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమాలు మీకు గుర్తు ఉండనే ఉంటాయి. ఆ రామ్ గోపాల్ వర్మ సినిమాలో ఓ పాట ఉంది, నాగార్జున హీరోగా నటించాడు. అమ్మ బ్రహ్మదేవుడు ఎంత పని చేసినావురో అని పోలీసులు ఆ పాటను పాడుకునేటట్లు ఈ రామ్ గోపాల్ వర్మ చేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటో తెలుసా? అరెస్టుకు రంగం సిద్ధం చేసుకుంటూ ఒక పక్క పోలీసులు ఇంటి వద్దకు వెళితే ఈయన ఇంటి వద్ద లేడు, డుమ్మా కొట్టాడు అంట. ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఎంత దూరంలో ఉన్నాడో అర్థం కాని పరిస్థితి. ఇది సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనంగా వస్తూ ఉంది. ఆ పాట అమ్మ బ్రహ్మదేవుడు కొంప ముంచినావు అనే పాట ఇప్పుడు పోలీసులకు రామ్ గోపాల్ వర్మ చూపిస్తూ ఉన్నట్టు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. మోహన్ లాల్ కలిశాడు అని, ఆ హీరో మోహన్ లాల్ కలిశాడు అని, ఆ తర్వాత ఏదో ప్రాంతంలో ఉన్నాడు అని, ఆ తర్వాత నేను రాను అని, ఆ తర్వాత ఏదేదో పోలీసులకు మెసేజ్ పెడుతూ ఉన్నాడు అని, ఆయన మొత్తానికి ఎక్కడ ఉన్నాడో ఏమో తెలియదు కానీ పోలీసులకైతే చుక్కలు చూపిస్తున్నట్లు ఉంది. రెండు సార్లు ఇంటికి నోటీసులు పంపించారు, ఆయన హాజరు కాలేదు. మళ్ళీ ఈ రోజు కూడా రామ్ గోపాల్ వర్మ అరెస్టుకు రంగం సిద్ధం చేసుకుని ఇంటి వద్దకు వెళితే ఆయన లేడు అంటే ఈసారి కూడా డుమ్మా కొట్టాడు. ఈ రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం సినిమా ఏ డుమ్మా సినిమా మళ్ళీ ఆయనే తీయాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ ఈ డుమ్మా సినిమా రామ్ గోపాల్ వర్మ తీయకుంటే పోలీసులే డుమ్మా సినిమాను విడుదల చేసే పరిస్థితి ఉంది అనేది సుస్పష్టంగా అర్థం అవుతుంది అనేదే నా ఈ చిన్న వీడియో.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణ.